కలిసికట్టుగా ఇది లౌకిక రాజ్యం అంది. దీనిలో ఈరోజు ఇప్పుడు క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ భయం భయంగా బ్రతుకుతున్నారు. ఇలానే మనం చూస్తే ప్రతి ఒక్కడు కూడా, చిన్న పిల్లవాడు కూడా మనమే తిరుగుబాటు చేసి మనల్ని భయంకరంగా చేసేట విధంగా ఉంటుంది. కనుక దయచేసి గమనించాలి, క్రైస్తవ సంఘమా లేకుంటే క్రైస్తవ లోకమా? ఈరోజు ఒకవేళ ఎప్పుడైనా ఏదో సమయంలో ఒకవేళ మన క్రైస్తవులకి ఏదన్నా అన్యాయం జరిగితే పేరు పేరు చెప్పిన పిలవనవసరం లేదు. మన యొక్క క్రైస్తవ యొక్క గ్రూపులో ఒక పోస్ట్ పెడితే మనమందరూ కూడా కదిలి రావాలి. ఎందుకంటే ఈ రోజు జరిగేటువంటి సంఘటన నిన్ననే నిన్నే పెట్టాము ఈ ర్యాలీ గురించి కనుక కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ మరలా ఈ రోజు సాయంత్రానికి మనకి రిపోర్ట్ వస్తుంది. ఏదైనా కూడా ఆల్రెడీ దాని గురించి మతలబు జరుగుతూ ఉంది. మనకు మాత్రం న్యాయంగా రిపోర్ట్ రాదు. వాస్తవానికి అది హత్యే, కానీ ముందు నుంచే ఇది హత్య కాదు, హత్య కాదు, ఇది యాక్సిడెంట్ అని చెప్పేసి పెద్ద పెద్ద నాయకులు, ప్రభుత్వం కూడా ఇలాంటి వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. కనుక మరలా మనకి ఈరోజు సాయంత్రానికి ఎస్పీ గారు చెప్పారు, మూడు రోజుల్లో మీకు ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇస్తామని చెప్పేసి అన్నారు. కనుక ఈ రోజు ఇస్తానని చెప్పేసి వాళ్ళు చెప్పారు. కనుక దయచేసి సాయంత్రం వరకు ఓపిక పడదాం. ఒకవేళ సాయంత్రం ఒకవేళ మనకు అనుకూలంగా రాకపోతే ఖచ్చితంగా మరలా మన పెద్దల నుంచి మనకి మరి వాళ్ళు మనకి తెలియజేస్తారు. మరలా తప్పనిసరిగా మన సంఘాలతో కలిసి, తర్వాత సంఘాలతో కలిసి మనందరం కూడా ఇది మన సంఘంలో మన కుటుంబంలో జరిగినటువంటి హత్యగా అని మనము భావించాలి. మన కుటుంబంలో హత్య జరిగితే మనం ఎంతగా తల్లడిల్లిపోతామో మన సహోదరుడికి జరిగినటువంటి సంఘటన గురించి కూడా మనం ఆలోచన చేసి అందరం కూడా స్వచ్ఛందంగా సంఘాలతో, కుటుంబాలతో, క్రైస్తవ లోకమంతా కూడా వాళ్ళతో పాటు మిగతా ఇతర రాజకీయ పార్టీలను కూడా మనం కలుపుకొని ఈ యొక్క మరి మన మండలంలో మన యొక్క ఈ ప్రాంతాన్ని మనం కదిలించేటట్లుగా మనం పోరాడుదాం. మన హక్కులు మనం కాపాడుకుందాం. మనమేం విదేశాల నుంచి వచ్చిన వారం కాదు, మన భారతదేశము. ఇక్కడ మన స్వతంత్రం కనుక ఎవడు పడితే వాడు మీది ఆ దేశం, మీది అమెరికా అని చెప్పేసి, మీ తల్లోల దేశం అని చెప్పేసి నోటికొచ్చినట్టుగా కుక్కలాగా మరుగుతున్నారు. వాళ్ళందరికీ మనం ఖచ్చితంగా గుణపాఠం చెప్పాలి. చెప్పాలంటే మనందరం ఒకటి కావాలి, ఐక్యం కావాలి. కనుక దయచేసి మన కుటుంబంలో గొడవలు ఉండొచ్చు, కానీ వేరే వాడు మన కుటుంబం మీదకి వస్తే మనందరం ఒకటి కావాలి. మన కుటుంబం క్రైస్తవంతా కూడా ఒక కుటుంబం కనుక ఖచ్చితంగా మనమందరం ఒకటి కావి మనము రాబో దినాలలో మనం ఏంటో మనము ప్రభుత్వాలు కూడా చూపించుకోవాలి. ఆ విధంగా మనం ముందుకు వెళదాం. కనుక మరి ప్రవీణ్ గారు మన క్రైస్తవ సమాజానికి ఒక పిల్లర్ లాంటి వాడు. ఒక పిల్లర్ కూలిపోయింది కనుక దేవుడు ఖచ్చితంగా అలాంటి వాళ్ళని వెయ్యి మంది ప్రవీణులు మరలా దేవుడు నిలబెడతాడు. కనుక మనం అందరం కూడా మరి వారి యొక్క ఆత్మశాంతి కొరకు మనం మౌనం పాటించి ప్రార్థన చేద్దాం. నిజమైనటువంటి దర్యాప్తు, న్యాయబద్ధమైనటువంటి జరిగినటువంటి సంఘటన ఏదైతే జరిగిందో అది ఖచ్చితంగా ప్రభుత్వము అలాగనే అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చినట్లుగా వారి మనసులను దేవుడు కరిగించినట్లుగా, వారి హృదయాలను దేవుడు మార్చినట్లుగా మనం ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముగించుకొని మనం వెళదాం. మీ అందరికీ కూడా మరోసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమైన మా పరమ తండ్రి, అందరం కూడా చేతులెత్తుదాం. మన సహోదరుడు ప్రవీణ్ పగడాల గారు, వారి కుటుంబం చాలా దుఃఖంలో ఉంది. క్రైస్తవ లోకమంతా కూడా దుఃఖంలో ఉంది. దేవుడు ఆ కుటుంబం ఆదరించి ఓదార్చి సరైనటువంటి న్యాయబద్ధమైనటువంటిది ఏది జరిగిందో వాస్తవాలు ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంట్ వారు బయట పెట్టినట్లుగా దేవుడు ఈ రోజు వారి హృదయాలను మార్చి దేవుడు మంచి నిర్ణయం చేసినట్లుగా ప్రార్థన చేద్దాము. దేవానికి స్తోత్రములు తండ్రి. అయ్యా మా తోటి సహోదరులు తండ్రి, అయ్యా క్రైస్తవ్యంలో నాయన అనేక మందిని కదిలించి అనేక మంది యవ్వనస్తులు పాడైపోతున్న వారికి నాయన సరైన మార్గమును చెప్పిన తండ్రి, త్రాగుబోతులని, తిరుగుబోతులని, జూదగాలను ప్రభ తండ్రి, చెడు వ్యసనాలకు బానిసలైపోయినటువంటి వారిని, బ్రతుకు మీద విరక్తి కలిగిన వారిని తండ్రి సత్యమైన మార్గములు నడిపించిన ఆయన అనేక మంది నా తండ్రి ప్రభు నశించిపోతున్న వారికి నాయన చక్కనైన మార్గమును చూపించి తండ్రి వారికి నాయన మంచి నడవడిక నడిపించినటువంటి దైవజనులు ప్రవీణ్ పగడాల గారు నాయన గత ఐదు రోజుల క్రితం తండ్రి హత్య చేయబడ్డాడు ప్రభు. దానికి దర్యాప్తు జరుగుతా ఉంది, పోస్ట్ మార్టం జరిగింది నాయన. ప్రభుత్వాలు నాయన తండ్రి న్యాయబద్ధమైనటువంటి రిపోర్ట్ ఇచ్చినట్లుగా వారి హృదయములు మీరు మార్చమని ప్రార్థన చేస్తున్నారు. దీని వెనక చాలా చాలా పెద్ద పెద్ద వారి యొక్క హస్తం ఉంది, అది ప్రజలందరికీ తెలుసు నాయన. ఈరోజు జరిగినటువంటి సంఘటన అయా కొన్ని లక్షల మంది ప్రజలు, క్రైస్తవులు, రెండు రాష్ట్రాలటువంటి ప్రజలందరూ కూడా రోడ్డు మీద వచ్చినా కూడా తండ్రి ఏ నాయన మన తండ్రి పెద్ద పెద్ద ఛానల్ ఎవ్వరు కూడా తండ్రి దీని గురించి చూపించట్లేదు అయ్యా. అంటే అయ్యా నా తండ్రి ప్రభుత్వాలకు వారు ఎలాగ అమ్ముడుపోయారు నా తండ్రి మేము చూస్తున్నాము నాయన. తండ్రి సోషల్ మీడియాలో నాయన అయ్యా నా అనేక మంది ప్రభ ఇది హత్య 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 అంటున్నారు తండ్రి. అవును ప్రభా, కనుక నాయన నీవే న్యాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా నీవు న్యాయాధిపతి అయిన దేవుడు ప్రభ తండ్రి. రాజులు, అధికారులు, ప్రభువులు, అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళు క్రైస్తవ్యాన్ని అంతం చేయాలని కంకణం కట్టుకున్నారు, కానీ వారే అంతమైపోయారు. కానీ ప్రభా క్రైస్తవ్యం ఎప్పుడు అంతము కాదు నాయన. ఒక్కరిని చంపితే వెయ్యి మంది పగడాల నా తండ్రి ప్రవీణ్ పుడతారు. దేవానికి స్తోత్రములు నాయనా. మాకు నమ్మకం ఉంది నా తండ్రి, నీవే మాకు తగిన న్యాయము జరిగించమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. ప్రభుత్వాలు పడిపోతాయి నాయన. క్రైస్తవుల మీద అన్యాయం చేసినటువంటి వారి యొక్క ప్రభుత్వాలు కూడా కూల్చబడతాయి దేవాని స్తోత్రం తండ్రి. బైబిల్లో రాజ్యాలను రాజులు సైతము తండ్రి పడిపోయిన వారిని మేము చూసాము నా తండ్రి. ఎవరు నీ ముందు నాయన వారు నాయన నిలవలేరు ప్రభు తండ్రి. నీవు గొప్ప దేవుడు నాయన. నీ సేవకులుగా సంఘబడులుగా మేమందరం క్రైస్తవులుగా నేను కలిసి మా దుమ్ముగూడెం మండలంలో తండ్రి నిరసన ర్యాలీ చేసిన ఆయన అయ్యా ఆ రిపోర్టు కొరకు కనిపెడుతున్నాం. మంచి రిపోర్ట్ రావాలి తండ్రి. ఒకవేళ నాయన ప్రభా తండ్రి ఇది నాయన మరి పెద్దలు నా తండ్రి అధికారులు ప్రభా దీన్ని తారుమారు చేస్తే దానికి తగినటువంటి విధంగా మరలా మీరు మాకు సూచనలు ఇచ్చిన తండ్రి మా హక్కులను ప్రభా జరిగినటువంటి నాయన నా తండ్రి ప్రభా అయ్యా దాని కొరకు మేము పోరాడేవారుగా అతని యోధులుగా మా క్రైస్తవ సంఘాన్ని మీరు సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వచ్చిన సేవకులందరూ తిరిగి వెళుతున్నారు తండ్రి. అయ్యా ఒంటరిగా వెళ్ళాలంటే భయం వేస్తా ఉంది నా తండ్రి.
తండ్రి నాయన సేవకులు సంఘాలని నాయన భయంకరంగా హింసిస్తున్నటువంటి ప్రజలు తయారవుతున్నారు తండ్రి. క్రైస్తవులు ఏం చెప్తున్నారు తండ్రి? త్రాగొద్దు అంటున్నారు, తిరుగుబోతులుగా ఉండొద్దు అంటున్నారు, వ్యభిచారం చేయొద్దు అంటున్నారు, దొంగతనం చేయొద్దు మంచి మాటలు చెప్తా ఉంటే ఎందుకు ప్రభా లోకానికి ఇంత పగ క్రైస్తవుల మీద? ఎందుకయ్యా లోకంలో ఉన్నటువంటి వారికి నాయన క్రైస్తవుల మీద, సంఘం మీద, సేవకుల మీద, దేవుని మీద పగ ప్రభా? నువ్వు మంచి మార్గాన్ని చూపించావా, మంచి మార్గాన్ని బోధిస్తూ ఉండగా తండ్రి ప్రభా దానికి వ్యతిరేకమైనటువంటి శక్తులు వారి పన్నాగములన్నీ కూడా తండ్రి లయమైపోవును గాకని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కార్యం జరిగించిన ఆయన ఆ సంఘాలని, సేవకులని ఆయన నీ భద్రతలో మీరు ఉంచిన ఇలాంటి ఎక్కడ తండ్రి ఆయన మరి అపాయాలు క్రైస్తవుల మీద కలగకుండా నీవే తోడుగా ఉండమని వచ్చిన వారందరినీ దీవించమని యేసునామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు కుమారుడు యొక్క.